చాచా నెహ్రూ నగర్, ఇక్కడ కుర్మ సంఘానికి సంబంధించినటువంటి శ్మశాన వాటిక. అంటే పూర్వీకులు పరంపరగా వారి యొక్క శ్మశానాలన్నీ ఇక్కడనే చేసేటువంటిది పరంపరగా కొనసాగుతుంది. అయితే మధ్యలో ఎవరో కబ్జా చేసుకున్నారని చెప్పి ఈ మధ్యకాలంలో ఇష్యూ, ఇది మా గ్రేవ్యార్డ్కు సంబంధించినటువంటి అంశం అని చెప్పి ఫైటింగ్ జరుగుతున్నటువంటి దరిమిలా నిన్న మొన్న కూడా ఈ 3-4 రోజులుగా నేను టీవీలలో కూడా చూశాను. రెండోది, నేను ఆర్డీఓ గారిని, అదేవిధంగా జిహెచ్ఎంసీ డీసీ గారిని, టౌన్ ప్లానింగ్ వాళ్ళని కూడా అందరినీ పిలిపించాను. రికార్డు ప్రకారము అది శ్మశాన వాటికనే. అయితే వాళ్ళు కోర్టులో ఏదైతే స్టే తీసుకున్నారో అది చెల్లదు. అది వీలైనంత తొందరగా వెకేట్ చేసి అప్పటి వరకు జిహెచ్ఎంసీ వాళ్ళు సీజ్ చేసి వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుంటారు. ఫర్దర్గా ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కన్స్ట్రక్షన్ జరగదు. రెండోది, వన్స్ కోర్టుల కేసు క్లియర్ అయినాక అయితే వాళ్ళు చూపించిన సర్వే నంబర్ అనేది అది ఇది కానే కాదు, అది ఎక్కడో కింద ఉంటుందంట. నాకు రెవెన్యూ వాళ్ళు చెప్పినటువంటిది ఆ రికార్డు ప్రకారం తీసుకుంది. బట్ వాళ్ళు ఆ సర్వే నెంబర్ ప్రకారం స్టే తీసుకొని అది ఇదే అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు, అది చెల్లదు కూడా. బట్ ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు నుంచి కన్స్ట్రక్షన్ అనేది ఇక్కడ జరగదు. ఇది అబ్సల్యూట్లీ ఆ కుర్మ సంఘానికి సంబంధించినటువంటి శ్మశాన వాటికనే. తప్పకుండా వన్స్ జిహెచ్ఎంసీ సీజ్ చేసుకుంది, ఆ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు వీలైన తొందరగా క్లియర్ కాగానే ఆ శ్మశాన వాటిక కావాల్సినటువంటి ఏవైతే ఫెసిలిటీస్ కానీ అవసరాలు, కొంత వాటర్ అవసరం ఉంటుంది, కొంత కన్స్ట్రక్షన్, అవన్నీ కూడా నేనే కట్టిస్తా అని చెప్పిన ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని వదిలిపెట్టే సమస్య లేదు.
కేవలం ఇదేనా సార్? అంటే 16 ఎకరాలకు సంబంధించిన గ్రేవ్ యార్డ్ చూపెడుతుంది కదా.
నాకు పర్టికులర్ ఈ యొక్క శ్మశాన వాటిక ఇష్యూయే రైజ్ అయి ఉన్నది. ఇక్కడ ఆ 16 ఎకరాల క్లెయిమ్ ఎక్కడ నా దృష్టికి రాలేదు. అది కూడా వస్తే తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్తాం. నేను కూడా గవర్నమెంట్ కూడా ఒక లెటర్ రాస్తున్నాను. నాకేందంటే ఏదైనా కానీ సీరియస్గా తీసుకునేటప్పుడు దాని పర్టికులర్స్ కావాలి. ఆ పర్టికులర్స్ ఇప్పుడు ఇది కూడా గ్రేవ్యార్డ్ది నా నోటీస్కే రాలే. వచ్చిన తర్వాత నేను వెంటనే రెస్పాండ్ కావడము, ఇక్కడికి విజిట్కి వస్తా అని చెప్పి చెప్పడము. రెండోది ఏంటంటే అది ఈ కుర్మ సంఘానికి సంబంధించినటువంటి శ్మశాన వాటికనే 100కి 100% తప్పకుండా దాన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇక ఫర్దర్గా మీరు అడిగింది వాళ్ళు ఏమైనా రికార్డ్స్ గిట్ట తీసుకొని వస్తే తప్పకుండా దాని మీద కూడా ఫైట్ చేస్తారు.
సార్, ఇప్పటి వరకు కూడా మార్వాడి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఇది కబ్జాకు పాల్పడుతున్నారు కుర్మ సంఘానికి సంబంధించి.